మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి నియోజకవర్గ కేంద్రంలోని షెడ్యూల్డ్ కులాల బాలుర కళాశాల వసతి గృహంలో దాదాపు అరవై మంది విద్యార్థులు ఉంటున్నారు. వర్షాకాలం మూలంగా కురుస్తున్న వర్షాలకు అన్ని రూములు ఉరుస్తున్నాయని విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. విద్యార్థులు మాట్లాడుతూ స్లాబ్ పెచ్చులు ఊడి పడుతున్నాయని, ఏ టైంలో స్లాబ్ కూలుతుందోనని విద్యార్థులు భయంతో ఒకే రూమ్ లో పడుకుంటున్నామన్నారు. గత ప్రభుత్వం ప్రజా ప్రతినిధులు గాని అధికారులు గాని పట్టించుకోలేదని, కనీసం ఈ ప్రభుత్వం అయినా పట్టించుకుని మాకు హాస్టల్ కొత్త భవనం ఏర్పాటు చేయాలని వేడుకుంటున్నారు.
మేమైతే మాకేం కాదని ఈసారి అయితే ఈసారి మీతోటి బిల్డింగ్ తీసుకోపోడు అని ఆ పని ఉంది. ఈ యొక్క బిల్డింగ్ ఇంకో బిల్డింగ్ ఉన్నా సెట్ అవుతుంది.
ఇది ఎస్సీ హాస్టల్. మేము కడప నుంచి వచ్చాము. ఇక్కడ మేము ఉండడానికి తర్వాత మంచి లేవు. మొత్తం వర్షం పడితే మొత్తం ఊడుస్తుంది, ఏవో పైనుంచి పెంకులు పడతాయి. ఉండడానికి బాగాలేదు. ఒకటే రూమ్ ఉన్నది మాకు. అందరం ఒక దాంట్లోనే ఉంటాం. దాంట్లో కూడా సరిపోదు అందరికి. అన్నీ మంచిగా ఉన్నాయి సార్.